విజయవాడలో మిట్ట మధ్యాహ్నం సూర్యుడు కనిపించడం లేదు. మధ్యాహ్నం దాటుతున్న మంచు దుప్పటి తొలగిపోలేదు. సూర్యుడి కిరణాలు రాకపోవడంతో చలి తీవ్రత పెరిగింది. విజయవాడలో వాతావరణ పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
సూర్య భగవానుడు దర్శనం ఇవ్వడం లేదు. మధ్యాహ్నం లంచ్ టైం దాటిన తర్వాత కూడా ఇంకా విజయవాడ మంచు దుప్పట్లోనే ముసుగేసుకుని కూర్చుంది. మనం చూడొచ్చు విజువల్స్ లో చాలా క్లియర్ గా ఇప్పటికీ విజయవాడ మంచులోనే ఉంది. ఎటు చూసినా కూడా మొత్తం మంచుతో కప్పబడి ఉంది. మనం చూడొచ్చు విజువల్స్ లో అటు ఇంద్రకీలాద్రి కొండ కావచ్చు, అక్కడి నుంచి ఎటువైపు చూసినా ఇటు కృష్ణానది వైపు కావచ్చు, ఇంకొక పక్కన విజయవాడలో ఉన్న ఏ ప్రాంతాన్నైనా కూడా మనం ఇక్కడ నుంచి చాలా క్లియర్ గా గమనించవచ్చు. మొత్తం అంతా కూడా ఇప్పుడు మధ్యాహ్నం 12, 1 గంట 2 కూడా దాటుతున్న పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా విజయవాడ ఇదే మంచు దుప్పట్లో కప్పి అలాగే ఉండిపోవడం చూస్తే ఇది మంచేనా లేకపోతే విజయవాడ కూడా ఏదైనా పొల్యూషన్ లో పడిందా అనేటటువంటి అనుమానం కూడా అనిపించక మానదు. అయినప్పటికీ ఇప్పటికే ఎన్నో వాహనాలు అలాగే ఎంతో ధ్వని కాలుష్యం కూడా ఎక్కువయ్యి ఒక రకమైనటువంటి రద్దీకి కూడా విజయవాడ అలవాటు పడిన నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు పరిస్థితి చూస్తే ఎక్కడా కూడా కొంచెం దారి కూడా లేకుండా మొత్తం పెద్ద పెద్ద భవంతులు తప్ప చిన్న చిన్న ప్రదేశాలు ఏవి కూడా మంచులో కనిపించేటటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు. చివర ఉండేటటువంటి యనమల కుదురు కొండ అయినా, లేకపోతే మధ్యలో ఉన్నటువంటి గుణదల కొండ అయినా, లేకపోతే ఇటు ఇంద్రకీలాద్రి కొండ అయినా సరే మొత్తం అన్ని వైపులా కూడా ఎక్కడా చిన్న ఏవి కూడా చాలా క్లియర్ గా కనిపించేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఎటు చూసినా కూడా మంచు దుప్పట్లోనే ఉంది. ఎలా చూసినా అంటే మంచా లేకపోతే కాలుష్యమా, ఏవి దేనిలో ఇప్పుడు విజయవాడ ప్రజలు ఉన్నారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం శీతాకాలం కావడంతో ఖచ్చితంగా ఇది మంచు ఎఫెక్టే అని అయితే ఖచ్చితంగా ఆలోచించవచ్చు. కానీ ఇంకొక పక్కన ఈ ఉండేటటువంటి వాహనాలు కావచ్చు, ఇంకొక పక్కన కంటిన్యూగా ఎక్కడా ఆగనటువంటి జనాల రద్దీ కావచ్చు, ఈ రోజు ఆదివారం అయినప్పటికీ కూడా బయట తిరగడానికి వెనుకంజ వేయకుండా బయట తిరుగుతున్నటువంటి నగర ప్రజలు కావచ్చు, అలాగే ఈ బిజీ బిజీ లైఫ్ లో బిజీ బిజీ బ్రతుకుల్లో ఎక్కడా ఖాళీ లేని ప్రదేశం సమయంలో కూడా అందరూ బయట ఎక్కువగా కనిపిస్తున్న నేపథ్యంలో కూడా ఈ విధమైనటువంటి పరిస్థితులు ఎక్కువ అవుతున్నాయి. ఎటు చూసినా కూడా పొల్యూషన్ పెరిగిందా లేకపోతే మంచు వల్లే ఈ రకమైనటువంటి వాతావరణం నెలకొందా అనేటటువంటి అనుమానాలు అయితే ఖచ్చితంగా కలగక మానవు. ఏదైనా ఈరోజు మొత్తం మీద మధ్యాహ్నం దాటుతున్నప్పటికీ కూడా ఇంకా విజయవాడ మంచు దుప్పట్లోనే ఉంది. ఇది చూస్తే గనక చూసేటటువంటి వాళ్లకు అటు కృష్ణానది ఒడ్డున ఉండి కూర్చుని చూస్తే చాలా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంగా కూడా కనిపించవచ్చు. ఇంకొక పక్కన విజయవాడలో బయట తిరగాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా చల్లటి ప్రశాంతమైన వాతావరణంగా ఈ రోజు అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఏదైనా ఈ రోజు విజయవాడ మంచు దుప్పటి వేసుకుని కొంత అందంగా కనిపిస్తున్నా ఇంకొక పక్కన ఆలోచనలు కూడా పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV విజయవాడ నుంచి.